సార్ చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే పదమూడున జరగబోతున్నాయి సార్.
అవును.
ఈసారి ప్రభుత్వం ఏదైనా మారే సూచనలు ఉన్నాయంటారా? ప్రజలు ఎటువైపు ఉన్నారని మీ అవగాహన?
అంటే ప్రజలు ఎటువైపు ఉన్నారంటే, గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం, చూస్తానే ఉన్నాం, ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నాం. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా నేను చెప్పింది చేశాను, మీ ఇంటికి ప్రతి ఇంటికి మేలు జరిగిందా లేదా, అది జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి చెప్తున్నటువంటి ఇండియాలోనే ఏకైక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి ఇంకా అంతకన్నా వేరే నిదర్శనం ఏం చెప్పాలనేది ఏం అర్థం కాదు ఇక.
సార్ మరొక పక్క చూసుకుంటే సంక్షేమ పథకాలతో అందరికీ చేరువలో ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తున్నారు. సో ఎంతవరకు పేదలు, మధ్యతరగతులు లేకపోతే దాని బిలో ఉన్న వర్గాలు ఎంతవరకు లబ్ధి చేకూరున్నాయి అంటారు సార్?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పేదలకి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళందరికీ బాగా మేలు జరిగినాయి. ఓసీలు, ఓబీసీలు కూడా మరి కాపు నేస్తం కానీ అవన్నీ కూడా జరిగినాయి. ఈరోజు చూసుకుంటే విద్యా వ్యవస్థను చూసుకుంటే ఇంగ్లీష్ మీడియం కానీ, డిజిటల్ క్లాసులు కానీ, మరి ఎయిత్ క్లాస్కి ట్యాబ్స్ ఇవ్వటం అనేది కానీ, ఇప్పటి వరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఐక్యరాజ్య సమితికి వెళ్ళి మాట్లాడినటువంటి విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఎక్కడా లేదు. కానీ ఈ ఈసారి మన సీఎం గారు కృషి వల్ల మన విద్యార్థులు, మన విద్యార్థులు అంటే కూడా పేద విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే విద్యార్థులు ఒక పది మంది మెరిట్ విద్యార్థులందరినీ ఐక్యరాజ్య సమితికి ఆహ్వానించి అమెరికాలో ఆ ప్రధాన కార్యాలయంలో వాళ్ళందరితో మాట్లాడించడం కానీ, ఐక్యరాజ్య సమితి వాళ్ళతో కలిసి వాళ్ళందరినీ డిన్నర్ ఏర్పాటు చేయడం కానీ, అవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు చాలా మార్పు తీసుకొచ్చేటటువంటి అంశాలు అవన్నీ కూడా.
సో సార్ చూసుకున్నట్లయితే మొన్న జరిగిన సంఘటన ఏదైతే సింగనగర్లో జరిగిందో దాన్ని ఎలా చూడాలి సార్? అంటే ఒక ఆకతాయి చేసిన సంఘటన అంటారా, లేకపోతే ఏదైనా కుట్ర కోణం దాగి ఉందంటారా ఆ రాయితో కొట్టడం అనే విషయం ఏదైతే?
అది ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కనుక మనం దాన్ని వేగ్గా చెప్పడం అనేది కరెక్ట్ కాదనేది నా భావన.
ఓకే సార్, అంటే ఒక మైనర్ బాలుడు ఇప్పుడు అండర్ కస్టడీలో ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది ఏంటి అంటే ఎలక్షన్ కూడా దగ్గరగా ఉంది కాబట్టి ఏదైనా సింపతి యాంగిల్ కోసం చేశారని అనుకోవచ్చా, లేకపోతే ఖచ్చితంగా కుట్ర కోణం ఉందంటారా?
ఇప్పుడు సింపతి యాంగిల్లో చేయటం అంటే అది ఎక్కడ ఏం తగులుతుందో, మనిషి ప్రాణం పోతుందో అనేది తెలియదు. అటువంటి ఎవరు కూడా సాహసం చేయరు, అదంతా కూడా అబద్ధం. కానీ ఏం జరిగింది ఏంటనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది కనుక అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. మనం ఇప్పుడు ముందే వాళ్ళ మీద వీళ్ళ మీద అబండాలు వేసి అట్లా చెప్పడం కరెక్ట్ కాదు.
సో సార్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు నూట డెబ్బై ఐదు స్థానాలు ఆ టార్గెట్, రెండోది why not one seventy five అనేది ఆయన నినాదం. సుమారు నూట డెబ్బై ఐదు కాకపోయినా ఎన్ని రావచ్చు అంటారు?
సుమారుగా నాకున్నటువంటి పరిజ్ఞానం వల్ల కానీ ఇప్పుడు చూసేటటువంటి ఇది కానీ వన్ థర్టీ రావచ్చు అనేది నా ఆలోచన.
అంటే సార్ ఉమ్మడి పొత్తు ప్రభావం ఏమి ఉండదంటారా? అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కాంబినేషన్.
ఉమ్మడి పొత్తు కాదు కాదు సార్, ఉమ్మడి పొత్తు ప్రభావం అంటానికి ఉమ్మడి పొత్తులో ఇప్పుడు వరకు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో బీజేపీ, టీడీపీ, జనసేన ఈయన కూడా కలిసే ఉన్నాడు ఆ రోజున కూడా.
అవును సార్. అవును అవును
ఆ రోజున మన రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేరలేదని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదని వాళ్ళ మీద నానా రకాలైనటువంటి అభాండాలు వేసి ఈ దేశ ప్రధానమంత్రి, మరి ప్రథమ పౌరుడు అంటే రాష్ట్రపతి, మరి తర్వాత రెండో పౌరుడు ప్రధానమంత్రి గారు, అటువంటి ప్రధానమంత్రి గారిని వ్యక్తిగత దోషంలో అతను పెళ్లి చేసుకొని భార్యను వదిలేశాడని, అతను ఒక చీటరని చాలా చాలా మాటలు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి అది అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా సఖ్యతగానే ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో పొత్తు పెట్టుకొని ఏమీ హామీ ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం? ప్రత్యేక హోదా మీద కాదని చెప్పని అన్నారు, పాసిపోయిన లడ్డూలు ఇచ్చారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
అవును సార్.
ఈయన ధర్మ పోరాట దీక్ష అని చెప్పి ఢిల్లీలో నల్ల చొక్కాలతో కూడా నిరసన చేశారు. ఇప్పుడు ఏం హామీ తీసుకొని మీరు పొత్తు పెట్టుకొని జనాలు ముందుకెళ్తున్నారు?
ఓకే.
అవి చెప్పి ఈ హామీ ఇచ్చింది ఈ ప్రభుత్వానికి ఇది చేస్తుంది, ఈ రాష్ట్రానికి ఇది మేలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పి ఓట్లు అడగండి. ఆ పరిస్థితి లేదుగా.
అంటే సార్ ఒక పక్క చూసుకుంటే తెలంగాణలో అనూహ్యంగా కాంగ్రెస్ రావడం జరిగింది. సో అలాంటి మార్పులు ఏమన్నా ప్రభుత్వం మారే అవకాశాలు ఇక్కడ ఏమైనా ఉన్నాయండి?
తెలంగాణకి మనకి చాలా వ్యత్యాసం ఉంది సోదర.
ఓకే.
తెలంగాణలో సంక్షేమ పథకాలు కానీ అవన్నీ కూడా రాజకీయ నాయకుల కనుసన్నలో జరిగినాయి. ఆంధ్ర రాష్ట్రంలో అటువంటిది ఏం జరగట్లా. ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ పెట్టి, గ్రామ సచివాలయ వ్యవస్థ పెట్టి, ఆర్బీఐ కాడి నుంచి అట్లాగే చూసుకుంటే వెల్ఫేర్ విషయాలు కానీ, మరి రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్స్ కానీ, మరి వైద్యానికి సంబంధించినటువంటి ఆరోగ్య సురక్ష కానీ, ఇవన్నీ కూడా రైతులకు కానీ, కార్మికులకు కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాల వారికి సంబంధించినటువంటి ఏ సర్టిఫికెట్స్ అయినా కానీ విత్ ఇన్ అవర్స్లో దరిదాపు ఇరవై నాలుగు గంటల ప్రతి కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎంతకన్నా మెరుగైనటువంటి ప్రభుత్వం ఇప్పుడు వరకు రాలా. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తే ఇంతకన్నా మెరుగ్గా వాళ్ళు అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి లేదని చెప్పి అంటున్నారు. అభివృద్ధి అంటే పిల్లలు చదువుకోవడం అభివృద్ధి, స్కూల్స్ అభివృద్ధి, కాలేజీల అభివృద్ధి. పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతున్నారు శర శరవేగంగా. అట్లాగే పోర్ట్లు, సీ పోర్ట్లు ఇంకా చాలా. మరి రోడ్లు ఒక్కడే చూసుకుంటే అభివృద్ధి కాదు, రోడ్లు కూడా వెయ్యాలి.
కానీ ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల పైన కోవిడ్ బారిన పడి చాలా రాష్ట్రాలు అతలాకుతలమైనవి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఇచ్చిన మాటని ఏది తప్పకుండా ఇప్పటివరకు చేసుకొచ్చాడు. ఇంకో ఐదు సంవత్సరాలు ఆయనకి అవకాశం ఇస్తే కనుక ఇంకా మెరుగైనటువంటి పేద విద్యార్థులు ఇంకా ఇంకా బాగా చదువుకొని బాగా మెరుగైనటువంటి పరిస్థితులు మన వర్గాలందరికీ కూడా బాగా జరిగిద్ది అనేది నా అభిప్రాయం.
సో ఖచ్చితంగా మళ్ళీ ఏపీ సీఎంగా ఎవరిని చూడబోతున్నాం?
సమస్య లేదు. వైజాగ్లో నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి ఆ రోజున మాట ఏదైతే చెప్పారో అది నూటికి నూరు పాళ్ళు, నూటికి రెండు వందల పాళ్ళు సక్సెస్ అయ్యేటటువంటి అవకాశాలే ఉన్నాయి.
Thank you sir.